మీకు చెప్తా ఉన్నాం, మీరు మాట్లాడితే ఎవడు ఇక్కడ భయపడేటోడు లేడు. మేము మీరు ప్రజలకి హామీ ఇచ్చిన ప్రతి మాటని ఖచ్చితంగా మీ హామీలని నెరవేర్చే వరకు మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన గర్జిస్తాం. మీకు ఏడు చెర్ల నీళ్లు తాగిస్తాం ఇంప్లిమెంట్ చేయకపోతే. మీకు భయపడే ప్రసక్తి లేదు. ఇలా మీరు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని వంద రోజుల లోపల ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇవాళ ఆరు నెలలైనా కూడా ఇవాళ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఇలా ఆరు గ్యారెంటీలు వీళ్ళు నెరవేర్చేది దేవునికి ఎరుక. కానీ ఈ ఆరు నెలల మాత్రం ఆరు స్కాములు. మీకు చెప్తా ఉన్నాం, మీరు మాట్లాడితే ఎవడు ఇక్కడ భయపడేటోడు లేడు. మేము మీరు ప్రజలకి హామీ ఇచ్చిన ప్రతి మాటని ఖచ్చితంగా మీ హామీలని నెరవేర్చే వరకు మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన గర్జిస్తాం. మీకు ఏడు చెర్ల నీళ్లు తాగిస్తాం ఇంప్లిమెంట్ చేయకపోతే. మీకు భయపడే ప్రసక్తి లేదు. ఇలా మీరు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని వంద రోజుల లోపల ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇవాళ ఆరు నెలలైనా కూడా ఇలా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఇలా ఆరు గ్యారెంటీలు వీళ్ళు నెరవేర్చేది దేవునికి ఎరుక. కానీ ఈ ఆరు నెలల మాత్రం ఆరు స్కాములు చేసింది మాత్రం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.